ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట బిఆర్ అంబేద్కర్ గురుకులంలో ఆహార కాలుష్యంతో నూట ముప్పై ఆరు మంది విద్యార్థులు అస్వస్థతకు గురి కావడం బాధాకరమని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి బాల వీరాంజనేయ స్వామి అన్నారు. తిరుపతి జిల్లా collector Venkateshwar, M L A doctor Nelavala Vijayasri, Pashim Sunil కుమార్లతో కలిసి నాయుడుపేట బాలుర గురుకులాన్ని ఆయన సందర్శించి సమస్యలను తెలుసుకున్నారు. విద్యార్థులు ఉండే డార్మెంటరీలు అధ్వానంగా ఉండడంతో పాటు స్టోర్ రూమ్ అస్తవ్యస్తంగా ఉండడం, బియ్యం పురుగులు పట్టి ఉండడాన్ని ఆయన గుర్తించారు. ఈ సందర్భంగా పలువురు విద్యార్థుల తల్లిదండ్రులు గురుకుల తీరుపై మంత్రి దృష్టికి తీసుకువచ్చారు. అనంతరం ఆయన మాట్లాడుతూ గురుకులంలో జరిగిన సంఘటన బాధాకరమన్నారు. గురుకులంలో అస్వస్థతకు గురైన విద్యార్థులతో మాట్లాడడం జరిగిందన్నారు. గురుకుల సమస్యలను పరిష్కరించే విధంగా చర్యలు చేపడతామన్నారు. ప్రాథమిక దర్యాప్తులో సిబ్బంది అలసత్వం ఉన్నట్లు గుర్తించామన్నారు. ఘటనకు కారణమైన బాధ్యులపై కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. అస్వస్థతకు గురైన విద్యార్థుల ఆరోగ్య పరిస్థితి ప్రస్తుతం నిలకడగా ఉందని, ఘటనపై సమగ్ర విచారణకు జాయింట్ కలెక్టర్ ఆధ్వర్యంలో దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేస్తామన్నారు. పరిస్థితులు కుదుటపడే వరకు పాఠశాలకు తాత్కాలికంగా మూడు రోజుల పాటు సెలవు ప్రకటించామన్నారు. మంత్రి వెంట ఆర్డీఓ చంద్రముని, డీఎస్పీ శ్రీనివాసరెడ్డి, టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం, నాయకులు విజయభాస్కర్ రెడ్డి, షేక్ రఫీ, మధుసూదన్ రెడ్డి తదితరులు ఉన్నారు.
అన్న ఇటు వచ్చేసి సైడ్ వచ్చేసి.
ముప్పై మంది అయి ఉండొచ్చు, అయి ఉండొచ్చేమో. ఆ నంబర్ అనేది చాలా హ్యూజ్ నంబరు. ఇందులో చూస్తుంటే ఆ రంధ్రం ఎందుకు వేసారో తెలియదు. పిల్లలు గోడ దూకొచ్చు, అటు ఇటు దూకొచ్చు, ఎవరు తెలియదు.
ఇప్పుడే బయట తీసి బయట తీసి.
రెనోవేషన్ చేసాం, రెనోవేషన్ చేసాం. అంటే ర్యాట్ అన్న ఉండాలి.
ఏసీగా చెప్పింది మన గోడౌన్ నుంచి ఫస్ట్ రైస్ ఎర్లీగా తీసుకొచ్చుకుంటే మంచి క్వాలిటీ రైస్ వస్తుంది. లేట్గా వచ్చే కొంది వాడికి పురుగులు పట్టి వస్తాయి. ఇక్కడ స్టాక్లో కూడా అడుగున ఉన్నటువంటి బ్యాగుల మీద తెచ్చి కొత్త వాడేస్తాడు. ఇదే తీరు అందులో ఉన్న పురుగులు మొత్తం ఎంటైర్కి వాడారు. వాడిని కూడా మనం ఓల్డ్ యూజ్ చేసేటప్పుడు రిపీట్ చేయకూడదు. టాయిలెట్స్ అయితే మీకు ఎవరున్నారు ఇక్కడ బాబా? మీరేం చదువుతున్నారు? ఎక్కడ కూర్చుంటారు మీరు?
ఏందబ్బాయా
మీదే ఊరమ్మా?
ఫ్యాన్స్ పోయేవాడా?
ఏ అరవద్దు బాబు. రూమా? ఒక మాట నేను చెప్తాను. కాదు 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 కాదులే. మీరు గురుకుల పాఠశాలలో సుమారు నూట ముప్పై మంది పైగా అస్వస్థతకు గురవటం చాలా ఆందోళనకరం. ఉదయాన్నే న్యూస్ తెలుసుకున్న వెంటనే గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఈ సంఘటన పట్ల తన ఆవేదన వ్యక్తపరిచారు. జిల్లా కలెక్టరు, అదేవిధంగా సాంఘిక సంక్షేమ శాఖ సిబ్బంది, స్థానిక శాసనసభ్యులు అందరూ కూడా అప్రమత్తమయ్యారు. నిన్న సాయంత్రం నాలుగున్నర గంటల నుంచి ఈ సంఘటన మొదలప్పటికీ స్కూల్లో పాఠశాల సిబ్బంది వీళ్ళనైతే వైద్యం అందించడంలో వాళ్ళు ఎటువంటి సంకోచాలు లేకుండా ముందుకొచ్చారు. మనం విచారణ చేసిన తర్వాత చూస్తుంటే పాఠశాలలో పారిశుద్ధ్యం అధ్వానంగా ఉంది. బహిరంగ మల విసర్జన, అదేవిధంగా ఈ మరుగుదొడ్ల నిర్వహణ అనేది కూడా పూర్తిగా లోపభూయిష్టంగా ఉంది. ఈరోజు ఈ సంఘటన వచ్చినప్పటికీ మనం చూడటం జరిగినా కానీ పిల్లలు కారణాలు కూడా చెప్పడం జరిగింది ఇబ్బందులకి. వీటన్నిటిని పరిష్కరించే విధంగా జిల్లా కలెక్టర్ గారికి చొరవ తీసుకుంటున్నారు. ఒక మూడు రోజులు పాఠశాలకు సెలవులు ప్రకటించాం. మిగిలిపోయిన పిల్లలందరినీ కూడా ఇంటికి పంపిస్తున్నాం. ఎవరైనా వెళ్ళలేని వాళ్ళకి బయట కళ్యాణ మండపంలో వసతి, భోజన ఏర్పాట్లు ఏర్పాటు చేస్తున్నారు.
మ- మ- తక్షణమే మరుగుదొడ్లని రిపేర్ చేస్తున్నారు. అదేవిధంగా మెస్ హాల్ కూడా రెనోవేట్ చేస్తున్నారు. ఇది ఒక్క రోజులో జరిగే పని కాదు, కానీ యుద్ధ ప్రాతిపదికన రేపటి నుంచి పనులు మొదలు పెడుతున్నాం. మూ మూడు రోజుల తర్వాత పాఠశాల తెలుస్తుంది. చిన్న చిన్నగా కొన్ని సమస్యలు ఉన్నాయి. ఈ లోపాలకి సిబ్బంది కూడా తెలిసి ఈ పరిస్థితి అధ్వాన్నంగా ఉంది కాబట్టి వారిని కూడా మందలించడం జరిగింది. జాయింట్ కలెక్టర్ తోటి ఒక విచారణ కమిటీ వేస్తున్నాం. విచారణ నివేదిక వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో చర్యలు కూడా తీసుకుంటారు.
చిలకలూరిపేట నియోజకవర్గం నాయుడుపేట మండలంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆ, గురుకుల పాఠశాలలో ఉన్నాము. ఇక్కడ నిన్న మధ్యాహ్నం నుంచి ఆల్మోస్ట్ ఇప్పటి వరకు వన్ సిక్స్టీ టూ మెంబర్స్ వరకు హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు. డయేరియా, వామిటింగ్స్, ఫీవర్ అలా ఉంది. సో ఇదంతా ఫుడ్ పాయిజన్ వల్ల జరిగిందని డాక్టర్లు చెప్తున్నారు. ఆ, మన నియోజకవర్గంలో ఇంతమంది పిల్లలు ఎఫెక్ట్ అవ్వడం చాలా బాధాకరంగా ఉంది. మినిస్టర్ గారు, సోషల్ వెల్ఫేర్ మినిస్టర్ గారు వచ్చారు. ఆయన వచ్చి మొత్తం అంతా హాస్టల్స్ కానీ శానిటైజేషన్ అంతా చూశారు. అలాగే మెస్ చూశారు, ఆ, భోజనాలు వండే దగ్గర, అలాగే బియ్యము అన్నీ చూశారు. ప్రతి చోట మనకు అన్హైజీనే ఉంది కానీ ఎక్కడ హైజీన్ లేదు. సో ఇవన్నీ కారణాలు ఈ హెల్త్ ఇష్యూస్ రావడానికి. ఆ, సో ఆ, ఇక్కడ సిబ్బందితో మాట్లాడాము, అందరి స్టాఫ్తో మాట్లాడాము, పిల్లలతో మాట్లాడాము, పేరెంట్స్తో మాట్లాడాము. ఖచ్చితంగా ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి మనకు చాలా చేంజెస్ కనిపిస్తున్నాయి. ఇంకా కూడా మేమందరం చాలా జాగ్రత్తగా ఉండి ప్రతి స్కూల్ని విజిట్ చేసి ఇక్కడ ఎలాంటి ఇష్యూ లేకుండా చూసుకుంటాము. ఇంక నుంచి అన్ని జాగ్రత్తలు తీసుకుంటాం. ఇలాంటి పరిస్థితి ఇంకా నియోజకవర్గంలో ఎక్కడ రాకుండా చూసుకుంటాం. Thank you.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.